దేవుని నామానికి స్తోత్రములు. ప్రార్థన, కళ్ళు మూసుకునండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, దయగలిగిన దేవ, మీకు స్తోత్రాలు. మా కొరకై ఏర్పాటు చేసిన ఈ శుభదినాన్ని బట్టి, శ్రేష్టమైన ప్రభు దినాన్ని బట్టి, ఆరాధన దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి కృతజ్ఞతలు, వందనాలు. కొంతసేపు నీ సన్నిధిలో వాక్యం వినాలని మేమందరము నీ కొరకై, మీ వాక్యం కొరకై నైనా వేచి ఉన్నాం. తండ్రి, మా నిరీక్షణ నైనా ఫలింప చేయమని, వాక్యం వింటుండగా వినగల చెవులు దయచేయండి, ఏకాగ్రత దయచేయండి. ప్రకటనలన్నింటినీ నీ మహిమలో తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వచ్చిన వారిని అందరినీ పేరు పేరున దీవించమని, నీ దాసుని మరుగుపరచమని, వాక్యమందు మిమ్ములు మీరు నైనా వెల్లడి చేసుకునమని, అపవాదిని దూరం చేయమని, మరి మంచి వాతావరణం, ప్రశాంతమైన వాతావరణాన్ని మీరే నైనా నెలకొల్పమని, ఏర్పాటు చేయమని, మీ మాటలు వినగలిగే ప్రతి ఒక్కరికి నైనా మీరే మనసు మార్చమని, నైనా విశ్వాస పదంలో నీ పిల్లలు నైనా అభివృద్ధి అవుటకు పయనించినట్లు దయచేపించమని మా రక్షకుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రైట్. యోబు గ్రంథం, దయచేసి యోబు గ్రంథం తీసుకోండి. యోబు గ్రంథము 22వ అధ్యాయం. యోబు గ్రంథము 22వ అధ్యాయం. ఈ అధ్యాయంలో మొత్తం 30 వచనాలు ఉన్నాయి. 22 అధ్యాయంలో 30 వచనాలలో మనం ఒక 6 వచనాలలో ఉన్న ధ్యానాన్ని కొనసాగిద్దాం. 22వ అధ్యాయము 21 నుండి 26 వచనాల వరకు నేనే చదువుతూ ఉంటాను. జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఉండండి. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయుము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. వచనం 26. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. దేవుడు తన మాటలు కూడి వచ్చిన మనందరి క్షేమార్థమై దీవించునుగాక. అందరికీ నా ప్రేమ వందనాలు.